ఈశ్వరుడు ఎలా చెప్పాడో నేను అలా బతుకుతాను అని ఆయన మీద ప్రేమతో చేస్తావా భక్తి ఉంది మా నాన్నగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందండి మా నాన్నగారు మహానుభావుడు ఎప్పుడైనా కనీసం మాటలోనైనా అలాంటివి అంగీకరిస్తారా ఆయన జీవితంలో ఎప్పుడు అలాంటి తప్పు చేసిన వారు కాదు అటువంటి తండ్రికి కొడుకునయ్యి ఉండి నేనటువంటి తప్పు చేయనా నేను చేయను అని చేయడం మానేశాడు అనుకోండి భక్తితో మానేశాడు తండ్రి మీద మా నాన్నగారికి తెలిస్తే చంపేస్తారు ఇప్పుడు కాదు పాతికేళ్ల తర్వాత తెలిసినా సరే చంపేస్తాడ ఒప్పుకోడు చంపేస్తాడంటే నిజంగా చంపేస్తాడని కాదు మా నాన్నగారు శిక్షిస్తారు ఒప్పుకోరు దీన్ని భయంతో మానేశాడు నువ్వు భయంతోనైనా మానే భక్తితోనైనా మానే భయము భక్తి అందుకే చూడండి ఏమి రావాడి విచ్చలు విడితనం వాడికి భయభక్తులు లేవా అంటారు వాడికి భయం లేదు భక్తి లేదు వాడే కాదు పాడయ్యేది వాడు పది మందిని పాడు చేసేస్తాడు అందుకే ఈ భయము భక్తి అన్నవి లేవనుకోండి వాడు వాడితో వదిలిపెట్టడు వంశంలో వచ్చినటువంటి వాడి వల్ల ఏమైపోతుందంటే కుపుత్రేణన్ వయో నష్టం జన్మ నష్టం కుమార్్యయా అన్నారు వ్యాసుల వారు ఎంత పుణ్యం చేసిన వాళ్ళు కానివ్వండి పరమ దౌర్భాగ్యుడైనటువంటి వాడు వంశంలో పుడితే అంతకు ముందు ఏడు తరాల వాడు స్వర్గంలో ఉన్న వాళ్ళని కూడా లాగేసి నరకానికి పంపిస్తారు నీ వంశంలో ఇటువంటి నీచుడు పుట్టాడు అందుకని నిన్ను నరకానికి పంపిస్తున్నా అంటారు అందుకే ఏడు తరాలు అటు ఇటు చూసి పిల్లనిచ్చారంటారు అందుకే వీర్యవంతులు కావాలి అని అడగాలి పిల్లలు వేపుకి వెళ్ళని వాళ్ళు కావాలి స్వామి నా బిడ్డలు నా బిడ్డలే కాదు నా వంశం అలా ఉండాలని కోరాలి తమ దగ్గరికి వస్తే ధర్మ అర్థ కామ మోక్ష వీటితో పాటు నాలుగు భక్తి జ్ఞాన వైరాగ్య కలిపి ఏడు నాకు భక్తి కావాలి ఇప్పుడే కదా మీతో చెప్ప భయభక్తుల గురించి నాకు భక్తి ఉండాలి ఇందులో సద్గతి అంటారు మళ్ళీ ఈ భక్తి ఎందు ఒక చమత్కారం ఉంటుంది భక్తి అని నేను అనుకోండి మీకు నేను తేలిగ్గా అర్థం అవడానికి ఒక మాట చెప్తాను నా మనవడికి నేనంటే చాలా ప్రేమ తాత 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 నా వెంట పడతాడు వాడికి అన్ని మూడేళ్ళు లేవు కాని తాత తాత అంటాడు నా వెంట పడతాడు వాడే ఏం చేస్తుంటాడంటే నేను సంధ్యావందనం చేసుకుంటున్నాను అనుకోండి నేను ఇలా నీళ్లు చల్లుకుంటే వాడికి అదో ఆట తాతగారు నీళ్లు చల్లుకుంటున్నారని వాడి అందులో పాత్రలో నీళ్లలో చెయ్యెట్టుకుని చల్లుకుంటాడు నేను అర్ఘ్యం ఇచ్చాననుకోండి వాడు నీళ్లలో చెయ్యట్టు ఆడతాడు ఎందుకని తాతగారే కదా మన తాతగారు తాతగారు ఏం చేస్తున్నారో వాడికి తెలియదు తాతగారి మీద ప్రేమ తాతగారి దగ్గర కూర్చోవచ్చు అందుకని తాతగారు ఏం చేస్తున్నారో దాన్ని వాడు ఆట కింద తీసుకుని చేసుకుంటాడు వాడికి పద్ధతి తెలియదు తాతగారి మీద ప్రేమ ఉంది కానీ వాడికి ఏం చేయాలో తెలీదు తాతగారి మీద అతి ప్రేమ అందుకని ఏం చేస్తాడు వచ్చి నా దగ్గర నిలబడి మాట్లాడుతూ మాట్లాడుతూ కాలు పెట్టి ఇలా తంతు ఉంటాడు అది ఎవరో ఎవరైనా నా ఎందు ప్రీతి కలిగిన వాళ్ళు చూశారనుకోండి ఏమయ్యా ఆయన్ని మేమందరం గౌరవిస్తాం ఆయనకి మలబడిగా పుట్టావు తప్పుకోదు తాతగారిని తన్నచ్చా ఇటు అలా తంతు మాట్లాడతాం అని గబుక్కుని పక్కకి తీసుకెళ్ళిపోతారు వాళ్ళది ప్రీతి వాడిది శత్రుత్వం కాదు ప్రీతే బాగా గుర్తుపెట్టుకోండి వాళ్ళది ప్రీతే వీడిది ప్రీతే కానీ వాళ్ళది తెలిసిన ప్రవర్తన వీడిది తెలియని ప్రవర్తన భక్తి ఎందు కూడా అలాగే ఉంటుంది భక్తి అంటే ప్రేమ అది తప్పు కాదు మొదట్లో అది తప్పుని సిద్ధాంతం చేయకూడదు భగవంతుని ఎందు ప్రేమ ఉంది కానీ ఎలా పూజ చేయాలో తెలియదు వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు శాస్త్రం పక్కన పెట్టేస్తాడు శాస్త్రం దాలిగిపోయింది వీడికి ఏది నచ్చితే అదే పూజ అది ఎక్కడుండాలి మొదట్లో కానీ పెద్ద అయిన తర్వాత కూడా నా కొడుకు ముప్పై ఏళ్ళు వచ్చి నా దగ్గర నించుని కాల్తో తూ నించున్నాడు అనుకోండి నా ఎందు ప్రీతి కలిగిన వాళ్ళు వచ్చి చూసి తప్పు బాబు అలా నాన్నగారిని తన్నకూడదని జాగ్రత్తగా చేపట్టుకు బయటికి తీసుకెళ్తారా నేను లోపలికి వెళ్ళిన తర్వాత బయటికి పిడిచి ఈడ్చి గోప మీద కొడతారు బుద్ధుందా నీకు ఎటువంటి వాడు నీ తండ్రి తంతు మాట్లాడతావా ఆయన చెప్పకపోవచ్చు ఆయనకి మేము బిడ్డల్లాంటి వాళ్ళం శిష్యులం ఒళ్ళు దగ్గర పెట్టుకో ఇప్పుడు అలా తన్నకు తండ్రిని అని చెప్తారు ఎందుకని ఒక పరిణితి వచ్చిన తర్వాత అలా చేయకూడదు కాబట్టి అలాగే పూజ ఒక స్థాయిలో తెలియనప్పుడు ప్రారంభంలో శాస్త్రం పక్కన పెట్టి చేశాడు ఎప్పుడూ అలా చేయడానికి కాదు తర్వాత దిద్దుకుని శాస్త్రీయంగానే చెయ్యాలి పూజ అది కూడా దాటిపోతే ఇంకా పూజ ఉండదు తనలో తాను రమిస్తూ ఇక్కడే సోహం భావీన పూజయేత్ అంతర్ముఖ సమారాధ్యాబిర్ముఖ సుదుర్లభ అంతటా భగవంతుణ్ణే చూస్తాడు ఇక పూజా మందిరంలో భగవంతుడు కాదు అసలు భగవంతుడు కాని ప్రదేశం కనపడదు తనని కొట్టిన వాళ్ళు కూడా భగవంతుడే కనపడతాడు రామకృష్ణ పరమహంస శిష్యుడు అలా వెళ్ళిపోతూ ఉంటే ఒక ఐశ్వర్యవంతుడు ఆవుని కొడుతూ కనబడ్డాడు అతను గబగబా పరిగెత్తికెళ్లి అయ్యో ఎందుకంటే అలా కొడతారు ఆవుని కొట్టకూడదు ఆవు పరదైవం అన్నాడు ఆవుని కొట్టకపోతే నిన్ను కొట్టను రా అన్నాడు నన్ను కొట్టండి ఆవుని కొట్టకండి అన్నాడు అయితే నిన్ను కొడతాను ఒంగోమని ఆవు అతన్ని కొట్టాడు ఆ పిల్లాన్ని బ్రహ్మచారి పాపం స్పృహ తప్పి పడిపోయాడు పడిపోతే అటుగా మిగిలిన శిష్యులు వెళ్తున్నారు అయ్యయ్యో మన తోటి బ్రహ్మచారిని కొట్టేశాడు వీడు పడిపోయాడు స్పృహ తప్పని చెప్పి గబగబా వెళ్లి చేతుల మీద ఆశ్రమానికి తీసుకొచ్చారు పడుకోబెట్టారు ముఖం మీద నీళ్లు జల్లారు కొద్దిగా తెలియచ్చింది దెబ్బ తల మీద కాని తగిలిందా ఏమి అసలు జ్ఞాపకం ఉందా స్పృహ ఉందామా లేకపోతే ఏ సంధిలోకి వెళ్ళిపోయాడా అని అనుమానం వచ్చి కొంచెం పాలు పట్టారు పట్టి మేమెవరం అన్నా అతనన్నాడు నవ్వి ఇందాక నన్ను కర్ర పెట్టి కొట్టినట్టు పరమేశ్వరుడు ఇప్పుడు నాకు ముఖం మీద నీళ్లు జల్లి పాలు పడుతున్న స్నేహితుడి రూపంలో ఉన్న పరమేశ్వరుడు అన్నాడు కొట్టినవాడు ఈశ్వరుడు పెట్టినవాడు ఈశ్వరుడు తప్ప పరమేశ్వరుడు కాని ఉందా ఉండదు అంతటా ఈశ్వరుణ్ణే చూస్తాడు ఓసారి వివేకానందుడు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి మాట అడిగాడు యావండి వాడికి దేవుడున్నాడు దేవుడున్నాడని ఎంత చెప్పినా వాడు వింటలేదు దేవుడు లేడంటున్నాడు మూర్ఖుడు వాడిలో కూడా నారాయణుడు ఉంటాడా అన్నాడు లేడనకు వాడిలోనూ ఉన్నాడు అప్పుడు వాడిలో ఉన్నవాడు మూర్ఖ నారాయణుడన్నారు తప్ప లేడనకు ఉన్నాడు ఈశ్వరుడు అది పెద్దల యొక్క లక్షణం అజ్ఞానం వచ్చిన తరువాత ఇక పూజా పూజామందిరంతో సంబంధం ఉండదు అంతటా అంతర్బహిష్ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంతటా భగవంతుణ్ణే చూస్తారు ఇక భగవంతుడంటే గుళ్ళో ఉంటాడు భగవంతుడంటే ఏదో పూజా మందిరంలో ఉంటాడు కాదు అసలు భగవంతుడు కానిది వాళ్ళకి కనపడదు హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటాడు శుభబ్రహ్మ మహాజ్ఞాని కనుక భాగవతంలో పరీక్ష మహారాజుతో అందుకే విష్ణు విష్ణు సహస్రనామం మొదలెడితే మొట్టమొదటి పేరు ఏమిటి విష్ణువుకి విశ్వం అది కదా మొదటి పేరు విశ్వం విష్ణుర్వశకారోభూత భవ్యభవత్ ప్రభు అది కదా పెడుతున్నాం విశ్వం అంటే ఈ సమస్తమైనటువంటి జగత్తు విశ్వం ఈ విశ్వమంతా ఏమిటి విష్ణు మనకి కనపడదు కానీ జ్ఞానికి కనపడుతుంది భగవంతుడు భగవంతుడుగాని కనపడతాడు మీకు అందుకే ఒక చమత్కారం ఉంది అభిషేకం చేసేటప్పుడు శివలింగానికి అభిషేకం చేస్తారు అభిషేకం చేసేటప్పుడు మంత్రంగా చూస్తే ఒక ఫలితం అది పండితే జ్ఞానం మీరు మామూలుగా చదువుతున్నప్పుడు అంత బాగా దాని గురించి తెలియకపోతే అర్థాలు తెలియకపోతే తెలియదు కానీ అభిషేకం చేసేటప్పుడు నమ నమచోరా ఇచ శుష్ప్య ఇచ పే ఈచ చ అంటూ అభిషేకం చేస్తారు నమ చ అంటే ఏమిటి అర్థం చోరుడు అంటే దొంగ ఓ దొంగ నీకో నమస్కారం చ నమ అంటే నమస్కారం చోరాయచ అంటే కూడా అని సంస్కృతంలో చోరాయ చ దొంగగా కూడా ఉండేవాడా నీకో నమస్కారం అని అభిషేకం చేస్తున్నారు నేనేం అబద్ధం అంటల్లా మీ అందరు చేసే అభిషేకం అది నీ చేసే అభిషేకం అది మరి దొంగ ఏమిటి ఈశ్వరుడు దొంగ అంటే బాగా జ్ఞాపకం పెట్టుకోండి మనకి తెలియకుండా చేస్తే దొంగ అంటారు మనకి మనకెవర దొంగతనం తెలియకుండా చేశాడు అనుకోండి అమ్మ దొంగ అంటే అది పట్టుకుపోవడమే కాదు ఇచ్చినా కూడా నాకు చెప్పకుండా నా పుట్టినరోజుకి ఏదో తెల్లారితే నా పుట్టినరోజు అనుకోండి ఏమీ తెలియదల్లా నా పక్కనే కూర్చుని నా పక్కనే తిరిగి నా పుట్టినరోజు తెల్లవారుదామున నేను తల స్నానం చేసి వచ్చి ఏదో బొట్టు పెట్టుకుని పూజా మందిరంలోకి వెడుతుంటే ఏది చేసాపండి అని నాకు కొత్త వాచి పెట్టింది అనుకోండి మా ఆవిడే నేనేమంటాను ఇదేమిటి ఎప్పుడు కొన్నావే వాచి డబ్బే కడదే నీకు మీరు అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులన్నీ పోపులు పెట్టలో దాచి దానికి ఆ పోపులు పెట్టే అవసరం మీరు ఉద్యోగం చేస్తోంది అనుకోండి అదే విషయం ఏదో కొన్నాను అంది అనుకోండి అమ్మ దొంగ అంటాను అంటే నాకు తెలియకుండా ఇంత ప్రేమతో వాచి ఇచ్చావా ఇచ్చిన దొంగ అంటాం పట్టుకుపోయినా దొంగ అంటాం కాదు దొంగగా ఉన్నవాడు శివుడు అది పండింది అనుకోండి జ్ఞానంలో అప్పుడు తెలుస్తుంది అసలు ఏంటో మీకు నేను ఉదాహరణ చెప్పాలంటే భగవాన్ రమణుల ఆశ్రమానికి దొంగలు వచ్చారు దొంగలు వచ్చి తలుపు కొట్టారు తలుపు కొడితే ఆయన కిటికీలోంచి చూశారు దొంగలు ఎవరు మీరన్నారు మేము దొంగలం అన్నారుచో అరుణాచలేశ్వరుడు దొంగల రూపంలో వచ్చాడు అని ఆయన తలుపు తీసి నమస్కారం పెట్టాడు స్వాగతం రండి వాళ్ళన్నారు అన్నారు బుద్ధి ఉందా లేదా నీకు మేము దొంగలం అంటే తలుపు తీస్తాయటి తలుపు వేసుకుని అరువు మేము తలుపులు పగల కొట్టుకుని వస్తాం లేకపోతే మేము మా వృత్తికి తృప్తి ఉండదు మాకు అలా నువ్వు పిలిస్తే వస్తే అన్నారు ఆయనన్నారు ఎందుకు నాకు మీరు పరమేశ్వర స్వరూపం నమచోరాచ అరుణాచలేశ్వరుడు మీ రూపంలో వచ్చాడు రండి నీకేం కావాలో తీసుకెళ్ళండి నీకు బుద్ధి ఉందా లేదా అదే అలా పట్టుకెళ్ళడానికి ఏమైనా విరాళం కోసం వచ్చామా మేము అలా రాము ఇష్టం మీకు ఎలా తృప్తి అయితే అలా తలుపేసేసుకో వాళ్ళు దొంగ దొంగ అన్నాడు ఆయన అన్నారు నేను అరవన నాకు మీరంటే మహాభక్తి నమస్కారం చేస్తూ నిలబడతాను మీరు ఏం చేస్తే చేసుకోండి మీ తృప్తిని బట్టి మీరు చేసుకోండి ఆయన వాళ్ళల్లో పరమేశ్వరుణ్ణి చూస్తూ నించున్నారు వాళ్ళు ఆ ఉన్న తలుపు కొట్టుకు లోపలికి వచ్చారు ఏముంటుందో అందులో మట్టిపెడత ఉందంతే లోపలికి వచ్చారు లోపలికి వచ్చిన తర్వాత ఆయన అలా నిలబడ్డారు నమస్కారం చేస్తూ నిలబడితే నీకు బుద్ధి ఉందా లేదా మేము దొంగలం కదా నువ్వు పారిపోవాలి కదా అన్నారు ఎందుకు మీరు పరమేశ్వరుడు కదా పారిపోవడం ఎందుకు నమస్కారం పెడతానంటారు ఆయన అంటే నీకు బుద్ధి లేదని వాళ్ళు ఏం చేశారంటే పెద్ద దుడ్డుకర్ర తీసుకుని ఆయన తొడల మీద కొట్టారు గట్టిగా కొట్టే ఇంత తట్లు తేరిపోయి తేరిపోయి పోతావా పోవా అన్నారు నీకు నేను వెళ్లిపోతే సంతోషం అయితే స్వామి ఇప్పుడే బయలుదేరుతున్నాను ఈశ్వరాశల అన్న నమస్కారం పెట్టి వెళ్ళి అక్కడ కూర్చున్నారు ఆయన అంతే వచ్చి పక్కన కూర్చుని అన్నారు అయ్యో భగవన్ ఆయన గోచీ పెట్టుకునేవారంతే తొడలు ఇంతంత తట్లు తేరిపోయాయి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి ఊ అనండి తలలు పగలగొట్టేస్తాను దొంగలు తన్నారు అన్నారు నేను అన్నం తింటున్నప్పుడు నా పళ్ళ మధ్యలో నాలిక పడింది అనుకోండి అంత సున్నితమైన నాలుకని కొరికేశారు దిక్కుమాల పళ్ళల్లారా అని పళ్ళు పీకేస్తానా ఆ పళ్ళు కఠినంగా ఉంటాయని తెలియదే వెళ్ళి వాటి మధ్యలో ఎందుకు దూరే దూరేవని నాలుకని కొడతానా రెండూ చేను అని ఓర్చుకుని ఊరుకుంటాను ఎందుకని పళ్ళు నావే నాలిక నాదే ఇలా ఓదార్పు మాటలు మాట్లాడుతున్న మీరు అరుణాచలేశ్వరుడే దొంగ అరుణాచలేశ్వరుడే నాకు ఈశ్వరుడు కాని వాళ్ళు ఎవరూ కనపట్టాలేదన్నారు అది జ్ఞాని అంటే అదిగో ఆ స్థాయి సాయిబాబా గారిది జ్ఞానులు అందరూ ఒక్క స్థాయిలోనే ఉంటారు అందులో పెద్ద స్థాయి చిన్న స్థాయి ఉండవు ఇంకా అందుకే మహానుభావుడు యొక్క లీలలు అలా ఉంటాయి ీసీస్ ఛానల్ మా ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి https wwwyoutubecom డబ్ల్యూ యూట్యూబ్ డాట్ కామ్ స్లాస్ అట్ పంతొమ్మిది వందల ఇరవై